breaking news చూస్తున్నాము. AP deputy CM Pawan Kalyan అభిమానుల పిచ్చి పీక్స్ కి చేరిందని చెప్పుకోవచ్చు. Pawan Kalyan హీరోగా నటించిన ఓజీ సినిమా ఈ నెల 25న దసరా కానుకగా రిలీజ్ కానుంది. ఓజీ సినిమా కోసం అభిమానులు 1000 కళ్లతో ఎదురు చూస్తూ ఉన్నారు. ఇప్పటికే విడుదలైన టీజర్, సాంగ్స్ అన్ని కూడా ఎంతగానో అట్రాక్ట్ చేస్తూ ఉన్నాయి. ప్రస్తుతం ఓజీ మూవీ ప్రమోషన్స్ జోరుగా సాగుతున్నాయి. అయితే ఇదిలా ఉండగా ఒక అభిమాని ఏకంగా 1,50,000 పెట్టి ఓజీ సినిమా టికెట్ ను కొన్నారు. సో ప్రస్తుతం యాదాద్రి జిల్లా చౌటుప్పల్లో Pawan Kalyan అభిమానులు సంబరాలు జోరందుకున్నాయి. ఈ నెల 25న రిలీజ్ కానున్న ఓజీ సినిమాకి సంబంధించి బెనిఫిట్ షో టికెట్ వేలంపాట్లో రికార్డు స్థాయిలో అమ్ముడైంది. అయితే ఆ టికెట్ ను ఆముదాల పరమేష్ 1,29,999 రూపాయలు చెల్లించి దక్కించుకున్నారు. సో ఏంటి ఇంత పెట్టి ఎందుకు కొన్నారు? ఆయనే మనతో పాటు ఫోన్ అందుబాటులో ఉన్నారు. నమస్తే అండి పరమేష్ గారు.
నమస్తే మోనిష గారు.
ఎక్కడ కొన్నారు మీరు ఈ టికెట్ అసలు?
యాదాద్రి జిల్లా చౌటుప్పల్ మండలం శ్రీనివాస థియేటర్లో వేలంపాట వేశారండి అభిమాన సంఘం ఆధ్వర్యంలో, Janasena Party రెండు కలయిక ఆధ్వర్యంలో.
అంటే పరమేష్ గారు ఎప్పుడు వేలంపాట జరుగుతుందా లేకపోతే ఓజీ సినిమా విడుదల సందర్భంగానే స్పెషల్ గా ఏమైనా పెట్టారా?
ఇది మూడోసారి మేడం. మొదటిసారి అజ్ఞాతవాసికి టికెట్ వేలంపాట వేశాం మేడం.
ఓకే, మీరే పెడతారా లేకపోతే అక్కడ ఎవరైనా ఇదంతా ఎవరి ఆధ్వర్యంలోనైనా నడుస్తుందా?
అభిమాన సంఘం Janasena Party రెండు కలయిక ఆధ్వర్యంలో జరుగుతుంది మేడం ప్రతి సంవత్సరం.
ఓకే.
అజ్ఞాతవాసి 2018 సంవత్సరంలో అప్పుడే వేలంపాట వేశాం మేడం. అప్పుడు వేలంపాటలో 10,116 రూపాయలు వచ్చింది మేడం అజ్ఞాతవాసికి. ఆ వచ్చిన అమౌంట్ని ఒక చిన్న యాక్సిడెంట్లో ఒక కాలు కోల్పోయిన ఒక అమ్మాయికి డొనేషన్ చేశాం మేడం. నెక్స్ట్ వచ్చేసి ఇంకో సినిమాకి చేశాం మేడం, బ్రో సినిమాకి. అది నార్మల్గా చిన్న డొనేషన్ చేశాము. ఈ సంవత్సరం Pawan Kalyan గారు డిప్యూటీ సీఎం అయ్యారు మేడం. అందుకు సంబంధించి తెలంగాణ Janasena Party కార్యాలయానికి ఫండింగ్ చేయాలనే ఉద్దేశంతో వేలంపాట కార్యక్రమం ఇది మూడోసారి నిర్వహించాం మేడం.
సో మీరు ఖచ్చితంగా వేలం పాట నిర్వహించి ఆ వచ్చిన డబ్బుల్ని ఏదో ఒక గుడ్ కాజ్ కోసం యూజ్ చేస్తూ ఉన్నారు, ఒక మంచి పని కోసం.
ఈసారి ప్రతిసారి ఒక మంచి పని చేస్తాం మేడం. ఈ సంవత్సరం మాత్రం కేవలం పార్టీకి ఫండింగ్ చేయడం కాన్సెప్ట్ తోటి చేస్తాం మేడం ఈ సంవత్సరం మాత్రం.
ఓకే, ఎంతకి మొదలు పెట్టారు పాట, ఎంతకి వెళ్ళింది, ఎంతకి తీసుకున్నారు, ఒకసారి చెప్తారా ఎలా జరిగింది వేలం పాట?
ఓకే మేడం, ఈ సంవత్సరం మొదటిసారి వేలంపాట 1100 తోటి స్టార్ట్ అయింది మేడం. మొత్తం వేలంపాటలో దాదాపు 48 మంది, దాదాపుగా టోటల్గా 50 మంది పాల్గొన్నారు మేడం. పోటాపోటీ జరిగింది. పోటాపోటీ జరిగి చివరికి 1,29,999 రూపాయలకు నేను గెలుచుకున్నాను మేడం. ఈ వచ్చే అమౌంట్ రేపు కానీ ఎల్లుండి కానీ చెక్ కానీ డీడీ రూపంలో కానీ పార్టీ అధినేత Janasena party AP deputy CM Pawan Kalyan గారికి అందజేస్తాం మేడం.
ఓకే, సో ఇప్పుడు మీరు ఎంతకు పాడుకున్నారు? 1,29,999 రూపాయలు అని చెప్తున్నారు. సో ఎలా అనిపిస్తుంది?
అంటే మాకు చాలా ఆనందంగా ఉంది మేడం. మొదటి టికెట్ అనేది చాలా గౌరవంగా చూసుకుంటాం మేము. ఇంకా మీరు ఎలా అయినా అనుకోండి మేడం, అందరూ ప్రత్యేకంగా కొంచెం సినీ అభిమానం మేడం.
అంటే కొంతమంది అనుకుంటారు, మీరేమనుకోకండి, కొంతమంది అనుకుంటారు ఏంటి పిచ్చి, నిజంగానే వీళ్ళకి పిచ్చి పీక్స్కి వెళ్ళిపోయింది అనుకోవచ్చా, ఎవరైనా ఇంత పెట్టి టికెట్ కొంటారని కొంతమంది అనుకుంటే, కొంతమంది మాత్రం అభిమానులు మాత్రం మరోపక్క అసలు తగ్గేదే లేదనుకునే విధంగా వేలల్లో లక్షల్లో పాట పాడుకున్నారంటే సినిమా టికెట్ని. సో అది ఒక ప్రైడ్గా భావిస్తున్నారు అభిమానులంతా.
అవును మేడం, మేము చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాము మొదటి టికెట్ కొన్నందుకు. అదొక ప్రౌడ్గా ఉంటుంది. దాంతో పాటు కదా ఇంకేంటంటే ఆ ప్రతి వచ్చిన ఏ అమౌంట్ని మాత్రం వృధా ఖర్చు చేయలేము మేడం. ఏదో విధంగా సామాజిక స్పృహ కలిగినటువంటి సామాజిక సేవా కార్యక్రమాలు కానీ పార్టీ ఫండింగ్ కానీ చేయడం ఉంటుంది. వేరే ఎటువంటి మేము చేయం మేడం. ఎటువంటి వచ్చిన అమౌంట్ కూడా అలా చేయడం గిట్ట చాలా ఆనందంగా మేడం వచ్చిన అమౌంట్.
అవునండి, అవునవును. ఓన్లీ సో ఇప్పుడు ఏదైనా ఓన్లీ Pawan Kalyan సినిమా కోసమే ప్రత్యేకంగా ఈ పాట పెట్టారా, లేకుంటే ఏ పెద్ద హీరో సినిమా అయినా ప్రభాస్ కానీ ఎన్టీఆర్ కానీ ఏ సినిమా పెద్ద హీరో సినిమా రిలీజ్ అయిన ఇలాంటి పాటలు పెడుతూ ఉంటారా?
అవునండి, ఏం లేదు మేడం, మా తరపు నుంచి మా ఏరియాలో మాత్రం ఈ Pawan Kalyan సినిమాకి మాత్రమే పెడతాం madam.
Okay okay, thank you అండి, thank you, thank you so much for join, thank you so much for joining with us.
మా okay madam, thank you, thank you Mounisha గారు, thank you, thank you very much.
చూస్తున్నాము. So Pawan Kalyan OG cinema టికెట్ని ఆముదాల పరమేష్ 1,29,999 రూపాయలు చెల్లించి దక్కించుకున్నాడు. అక్కడ ఒక పాట జరిగింది. సో టికెట్ ఎవరు దక్కించుకుంటారు అని దాంట్లో వేలం పాటలాగా పెడితే దాంట్లో 50-52 మంది వరకు పాల్గొన్నారు. దాంట్లో పరమేష్ టికెట్ని దక్కించుకున్నారు. అభిమానుల కేకల మధ్య జబర్దస్త్ వినోదిని చేతుల మీదుగా ఆ మొదటి టికెట్ను స్వీకరించారు. మీరు విజువల్స్ లో కూడా చూస్తూ ఉన్నారు ఆయన ఆనందం, టికెట్ దక్కించుకున్న ఆనందం.
ఎన్నో చోట్ల టికెట్స్ వేలంపాట జరిగినా సరే మన తెలుగు సత్తాను చాటుతూ, ముఖ్యంగా మన తెలంగాణ సత్తాను చాటుతూ ఈరోజు ఇక్కడ నెంబర్ 1 ప్లేస్ లో ఈ యొక్క రోజు టికెట్ వేలంపాట జరగడం జరిగింది. ఒకసారి గట్టిగా చెప్పండి అందరూ కూడా. సో కాదు, అప్పటి నుంచి అందరు బాబులకే బాబు కళ్యాణ్ బాబు అంటారు, కానీ సీఎంలకే సీఎం మన అది ఇంకొకసారి సీఎంలకే సీఎం, అది సూపర్. సో మరెన్నో అద్భుతమైనటువంటి చిత్రాలు తీస్తూ అలాగే ఎంతో మందికి ప్రజాసేవను అందిస్తూ మన డిప్యూటీ సీఎం గారు ఇలాగే ముందు కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మన పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకు మొత్తానికి కూడా thank you.
Choutuppal Pawan Kalyan ఆహ్వానం, అభిమానుల ఆహ్వానం మేరకు ఇక్కడికి విచ్చేసిన జబర్దస్త్ వినోద్.
సో ఎన్నో